గిడుగు రాజేశ్వరరావు గారు తెలుగు వ్యవహారిక భాషా పితామహుడైన గిడుగు రామమూర్తి గారి మనవడు. గిడుగు రాజేశ్వరరావు గారు 1932 నవంబర్ 7వ తేదీన ఒడిశా రాష్ట్రంలోని గజపతి జిల్లాలో పర్లాకిమిడి గ్రామంలో జన్మించారు. ఈయన తెలుగు భాషపై పట్టున్న రచయిత, కళాకారుడు. భువనేశ్వర్లోని ఉత్కళ విశ్వవిద్యాలయం నుంచి బంగారు పతకం పొందారు. చిన్న వయస్సులోనే రాజేశ్వరరావు గారు వ్రాసిన టార్చ్ లైటు అనే కార్డు కథ 1947 ఆగస్టు 15 నాటి చిత్రగుప్త సంచికలో ప్రచురితమైంది. దాదాపు 30 కథలు వివిధ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. రాగిరేకు, విష వలయాలు, కర్మయోగులు కథలకు వివిధ పత్రికల్లో బహుమతులు వచ్చాయి. Bhava Veechikalu, Pillalaku Pittakathalu, Poolatheru, అమూల్య క్షణాలతో పాటు వివిధ లలిత గీతాలు, మరెన్నో కథలు రచించారు. ఢిల్లీలో 2013 జులై 21న గుండెపోటుతో మరణించారు. గిడుగు రాజేశ్వరరావు గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తుంది YK TV entertainments.